ఆశుశ్యుషానో వృషభో న యుగ్మాఘనాఘనః శోభణశ్చర్షణీనాం సంక్రందనో నిమిషయేకవీరశతకం.
ఏమయ్యా సీతారామరాజు గారితో మాట్లాడాలా? బయటికి రావడానికి ఎంతసేపు అవుద్ది?
సంవత్సరాలు కదండి, హడావుడిగా ఉంది, రావడానికి గంట అవుద్ది.
ఈ లోగా పంట వెళ్ళిపోద్ది.
ఐదు మీరు వెళ్ళిపోండి.
సీతారామరాజు గారికి ఎంత ఉంటే ఇంట్లో పోరాళ్ళకి ఇంకెంత ఉండాలా?
ఎంత సెట్టుకి అంత కావాలండి.
అమ్మా, ఏడులోంచి తొమ్మిది తీస్తే ఎంత?
తెలీదా? సాయంత్రం చెప్తానులే, మీరెళ్ళి ఆడుకోండి.
ఆడుకుందాం.
ఏళ్ళలోంచి తొమ్మిది తీస్తే ఎంతబ్బా? అక్క, ఏళ్ళలోంచి తొమ్మిది తీస్తే ఎంత?
అదెంత భాగ్యం, నాలుగింటికి చెప్తాలే. పిల్లల్ని అడిగితే లోకు అయిపోతాను, అక్కను అడుగుతాను. అక్క, ఏళ్ళలో నుంచి తొమ్మిది తీస్తే ఎంత?
ఎంతేంటి, సాయంత్రం భోజనాలు అయ్యాక చెప్తాలే. ఏళ్ళలోంచి తొమ్మిది తీస్తే ఎంత? అత్తయ్య గారు.
ఏంటమ్మా?
ఏడులోంచి తొమ్మిది తీస్తే ఎంత?
తీసేవాళ్ళు తీస్తే పోద్ది, మనం ఎందుకు తీస్తాం?
అంతే కదా.
కస్తూరి రంగ రంగ. ఏంటమ్మా?
ఏం లేదమ్మా, కుజదోషం పోవడానికి కందులు దానం చేయమన్నారు. ఇప్పటిదాకా రెండు వందల బస్తాలు దానం చేశాను. కుజదోషం పోలేదు, నా మెళ్ళ తాళి పడలేదు. ఎన్నాళ్ళు ఇలా అన్నీళ్ళు ఇంట్లో ఉంటాను చెప్పు. ఏదో వదిలి మంచోళ్ళు కాబట్టి పడతున్నారు.
పోన్లేమ్మా, నువ్వు ఐదాకా చదివావు కదా, ఏడు నుంచి తొమ్మిది తీస్తే ఎంత?
ఏడు నుంచి తొమ్మిదేగా, ఆ మాత్రం తెలియకపోతే ఎలాగమ్మా? దానాలు అయ్యి చెప్తానే. ఏడు నుంచి తొమ్మిది. ఒరే హనుమంతు, ఏడు నుంచి తొమ్మిది తీసితే ఎంతరా?
ఏదో మర్యాద కోసం ఒకరినొకరు అడుగుతున్నారు కానీ ఏళ్ళు వచ్చి తొమ్మిదేళ్ళ పోద్దమ్మా. పక్క నుంచి రెండు అప్పు తెచ్చుకుంటే పోద్ది.
అప్పు చేయడం మన ఇంట వంట లేదు.
అయితే మన ఇంట్లో తీర్చివేతలు లేనట్టే.
కుజదోషం మాత్రం ఉంది.
ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాజయస్వాకమింద్రః సంక్రందనేన నిమిషేణ దుష్మనాయత్కారేణ దుష్యవనేన దుష్మనా తదేంద్రేణ జయత తత్సహధ్వం యుధో.
ఈ సంవత్సరమైనా నా కుజదోషం పోయి పెళ్ళవ్వాలని గట్టిగా ఆశీర్వదించిన అన్న.
తప్పకుండా అవుతుంది. చూడండి, ఇప్పుడు నాకు నూట ఐదేళ్లు, వీరికి వందేళ్లు. మీరు మాకంటే ఎక్కువ జీవితాన్ని చూడాలి, ఆనందమయంగా బతకాలి. నాదొక్క మాట, అందరూ కలుపుగోలుతనంగా ప్రతి సంవత్సరాది ఇలాగే కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి.
తప్పకుండా నాన్నగారు. మరి ఆ కండసార షుగర్ ఫ్యాక్టరీని ప్రసాదరావు గారు అమ్మేస్తానంటున్నారు. ఈ రోజు అగ్రిమెంట్ చేయిద్దాం.
చంపేస్తాను.
ఒక్క నిమిషం, ఆడంగులంతా లోపలికి వెళ్ళండి. మీరు కూడా ఆ పెట్టేదేదో ఇప్పుడు పెట్టండి.
నీకు ఎన్నిసార్లు చెప్పాను పాత సరుకు ఎప్పుడూ కొనొద్దని. అంతగా కావాలనుకుంటే మన గంగ పేరుతో కొత్త షుగర్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయించు. ఆ ఎంగిలి బతుకులు మనకొద్దు. వస్తాం.
మంచిది, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోవద్దు.
అలాగే అన్నగారు.
దేవుడు మేలు చేస్తాడు. శుభం. పండగ పూట తగులు తీర్పులు ఏమిటని పెద్ద ఆయన మమ్మల్ని వాయిస్తున్నారు.
ఎవరం పీకల మీదకి వచ్చిందండి. మా అబ్బాయి లేడండి, ఆడు ఆస్తి పంచమని పేసి పెడతానండి. మీరు కొంచెం కోకలేయాలి.
తమ్ముడు గారు, మా చెప్పులు తీసుకురండి.
ఏమిటి ఎంత ఆలస్యం? ఏమిటి దరిద్రం? ఏం జరిగింది?
పొరప పొరపాటు ఏం క్షమించండి.
చెప్పేందుకు ఇలా వంగింది? ఏమిటి పొరపాటు? సాయంత్రానికల్లా కొబ్బరి నాట్లు పూర్తి కావాలి. వెళ్ళండి. వెళ్ళమంటుంటే నిలబడతారేమిటి? దరిద్రం.
అలాగే అన్నగారు.
ఒకటికి ముప్పై ఐదేళ్లు, ఇంకొకటికి ముప్పై ఏళ్ళు. అయినా చెప్పగానే చెప్పులు మోసుకొచ్చారు. పెద్దరికం అంటే అలా ఉండాలి. ఊరికి ఆ చివరి ముండన పెట్టారు, ఈ చివరి ముండన పెట్టారు.
నవ్వకండి.
మీ అబ్బాయి మీ మాట ఎలా వింటారు? మా మద్దతు కూడా వారికే ప్రకటిస్తున్నాం. సభ చాలించాం, వెళ్ళండి. దరిద్రం.
దిగండి అమ్మగారు.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం. నమస్కారం.
ముందుగా కబురు పంపిస్తే రేవుకు మన బండి పంపించేవాడు. ఈ బండి ఎవరు పంపారు?
సర్పంచ్ గారు పంపించారు. కుశల ప్రశ్నలకేం గాని చేలన్నీ ఏమిటి అగతిలో పెట్టారు? మెరక పొలాలకి నీళ్లు అందడం లేదులా ఉంది, పాలిపోయి కనిపిస్తున్నాయి. మామిడి తోటకి నల్ల పేను పట్టింది, పూతే కనిపించడం లేదు. చెట్లకి మందు కొట్టడం లేదా?
బండిలో ఉండే ఇవన్నీ ఎలా చూశారమ్మా?
ఉంటున్నది ఢిల్లీ అయినా పుట్టి పెరిగింది ఇక్కడే కదా. చేల మీద నుంచి వచ్చే గాలి వాసనని బట్టి ఏ చేను ఎంత పండుతుందో నేను చెప్పగలను.
ఢిల్లీ నుంచిలా ఉంది. ఆ ఢిల్లీ నుంచే.
శుభం భూయాత్. బాగున్నారమ్మా?
ఆ బాగున్నాను. ఆ పెద్దాచార్యులు గారు బాగున్నారా?
వారు పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళారమ్మా.
ఓహో, వడ్డీ కాసులు వాడిని వదిలేసి డాలర్ కాసులు వాడి దగ్గరికి వెళ్ళాడనమాట. ఏమిటో ఈ కాలంలో అందరూ అమెరికాయే.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్కారం అండి. ఢిల్లీలో అంతా బాగున్నారా?
అందరూ బాగున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం. అదేంటి చేతిలో చాట్ ఏమిటి, అందులో కందులేమిటి?
పొద్దుటి నుండి కందులు దానం ఇద్దామంటే ఎవరు తీసుకోవట్లేదండి.
ఏ
నేను దానం ఇచ్చిన కందులతో చేసిన పప్పు తింటే ఎవరికి అరగట్లేదంట. పాల్టాలు కడుపులో ఎట్టుకుని నా కందులు అంటున్నారండి. ఆయ్
పిచ్చి పిల్ల. రే సీతయ్య, దీనికి వయసు ముదిరిపోతుందిరా, సంబంధాలు ఏం చూడటంలా?
అమ్మా, చెల్లెలు గారికి బలమైన కుజదోషం ఉంది. అంతే బలమైన కుజదోషం ఉన్న పెళ్లి కుమారుడి కోసం చూస్తున్నాం.
ఇంకా ఏమిట్రా ఈ రోజుల్లో ఈ చేదస్తాలు? ఇంకా దాని వయసు ముదిరిపోతే ఆ కుజుడే వచ్చి పెళ్లి చేసుకుంటానన్నా పెళ్లి కుదరదు. త్వరగా ఒక కుర్రాన్ని చూసి పెళ్లి చేయండి, అన్ని దోషాలు పోతాయి.
అయ్యి బాబాయ్, నాకు సిగ్గేసేస్తుందండి.
ఆ పెద్ద ఆయన ఎక్కడా?
వారు లోపల విశ్రమిస్తున్నారు.
ఏమిట్రా ఈ భాష?
మనం పల్లెటూరు వారమని కొందరు చులకన చూపు చూస్తున్నారు. అందుకని భాషను కరుకు చేశాం.
అవునండి.
ఏడ్చారు, భాషలో ఏముందిరా, మనిషిలో ఉండాలి కరుకుతనం. నమస్కారం.
శుభం.
ఆరోగ్యం ఎలా ఉంది?
ఇంకో పాతికేళ్ళు లాగిస్తాం.
అబ్బో, మీరు ఎలా ఉన్నారు?
అమ్మాయి, నేను దీవించలేదని ఏమీ అనుకోకు.
ఏ
చిన్న ఇబ్బంది వచ్చింది, మా ఆయన గోరింటాకు పెట్టారు.
అలాగా?
సరదాగా చేశాం.
ఎంత చక్కటి ముచ్చటైన దాంపత్యం ఈ వయసులో కూడా. ఇంతకీ మన గంగ ఎక్కడ?
రా రా రా. నేను ఢిల్లీ నుంచి పొద్దుననంగా వస్తే ఇప్పుడా నువ్వు కనిపించేది? పోయినసారి వచ్చినప్పుడు ఇంతున్నావు, ఇప్పుడు బాగా ఎదిగావే.
సంవత్సరాది పండగ కదా, పని వాళ్ళందరికీ బట్టలు పంచిపెట్టి వాళ్ళందరికీ ఉగాది పచ్చడి పెట్టి వచ్చాను. అయినా మీతో నేను ఎందుకు మాట్లాడాలి?
ఓయమ్మ, ఏమిటి కోపం?
మీరంత పెద్ద ఢిల్లీ వాళ్ళు, విమానాల్లో తిరుగుతారు, ఈ రంగాలాడతారు.
నీ బుగ్గ మీద సొట్టపడితే అందం గాని బుంగమూతి అందం కాదే.
వచ్చి మూడేళ్లైంది. అమలాపురంలో అయిన వాళ్ళున్నారు. ఏదో నాలుగు రోజులు వచ్చి నాలుగు మెతులు తిని వెళ్దామన్న చుట్టరికాల బంధుత్వం ఏమన్నా ఉందా?
అయ్యో ఏమిటే గంగా, మరి ఆరిందావైపోయావు, సాగదీసి మాట్లాడుతున్నా.
మరి పోయినసారి పుష్కరాలకు వచ్చినప్పుడు ఈసారి ఆగ్రా తీసుకెళ్లి తాజ్మహల్ చూపిస్తానని చెప్పావు కదా. నాకు తాజ్మహల్ అంటే ఎంతో ఇష్టం నీకు చెప్పాను కదా.
ఈసారి నిన్ను తీసుకెళ్లి తాజ్మహల్ చూపించడానికే వచ్చాను.
నిజంగా?
నిజంగా ఒట్టు.
ఎండలోనే చుట్టరికాలన్నీ మాట్లాడేసుకుంటున్నారు. పెద్ద ఆవిడ గారిని పెంకుటిశాలకు తీసుకెళ్ళండి.
రండి వెళ్దాం, రండి.
సరే పద.
ఎవరెక్కడా?
హాయ్
కొబ్బరి బండాలు అవి ఏర్పాటు చేయమన్నాను కదా, ప్రతిరోజు చెప్పాలా? ఏమిటి దరిద్రం? వెళ్ళండి.
చిత్రండి.
పెద్ద ఆవిడతో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వారు మామూలు వాయిస్తారు.
గోపాల బాల కిట్టయ్య, గోపాల బాల కిట్టయ్య కిట్టయ్య.
ఇదిగో ఇందిరా, ఇది రాస్తే వయసు తగ్గిపోతుందా?
అవునుదిరా, సినిమా యాక్టర్లు వయసు తగ్గడానికి రేట్లు పెరగడానికి ఇదేనంట కారణం. ఇదిగో ఆ మధ్య ప్రపంచ సుందర అయిందే ఐశ్వర్యరాయ్, దగ్గర దగ్గర నాలాగా ఉంటదిలే. ఆవిడ కూడా ఇదే పూసుకుంటదంట. ఢిల్లీ ఆవిడ వచ్చింది కదా, ఆవిడ చూడాలని పూసుకుంటున్నాను.
ఏంటే ఇందిర పిల్ల, గోడకేయాల్సిన వెళ్ళ ముఖానికి వేసుకుంటున్నావు?
ఎల్ల కాదండి, అందానికేసి సున్నమండి. ఈ మధ్య కొంచెం నూనె మిసాలు వస్తున్నాయండి. పెళ్లి చూపులు అప్పుడు ఇబ్బంది కదండి, అందుకని పూసుకుంటున్నానండి. ఆయ్
ఒక ముఖానికే రాసుకుంటున్నావా, ఎక్కడ పడితే ఎక్కడ రాస్తున్నావా? పొక్కిపోగలదు.
ఒక్కదండి, అలవాటైపోయిందండి.
ఇక అలవాటు ఆపి రోజు చక్కగా ముఖానికి పసుపు పూసుకో, మీసాలు ఊడిపోతాయి, ఎక్కడ ఉండాల్సిన అక్కడ ఉంటాయి. ఇలా రోజు ముఖానికి పట్టించావనుకో, అది ఎండి పీకేటప్పుడు మీసాలతో పాటు తోలు కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత నువ్వు కందులే కాదు, కంది చేనే దానం చేసినా నీ కుజదోషం పోదు, పెళ్లి కాదు.
హాయ్.
హాయ్.
ఇదిగోండి.
ఏమిటిది?
అందరికీ చెప్తారు, మీరు మాత్రం వేళకి మాత్రలు వేసుకోరు.
అయ్య బాబోయ్, నేను ఇక్కడికి వచ్చినా మాత్రలు కూడా తప్పలేదా? అయినా నేను మాత్రలు వేసుకుంటానే నీకెవరు చెప్పాను బాయ్?
మీ పెట్లో మీ చీర మడతల్లో ఈ మందులు ఈ చీటీ ఉంది. ఏవేవి ఎప్పుడు వేసుకోవాలో ఈ చీటీలో రాసుంది.
ఆ
మీరేం తినాలో కూడా ఈ చీటీలో రాసుంది.
తెలిసింది. ఈ చీటీ, ఈ మాత్రలు, ఈ పనంతా మా Sagar గారిదే.
Sagar ఎవరు పెద్దమ్మా?
నా ఎయిర్పోర్ట్ కొడుకు.
ఎయిర్పోర్ట్ కొడుకా?
అవునమ్మా, ఐదు రోజులు బిడ్డప్పుడు నాకు ఎయిర్పోర్ట్ లో దొరికాడు. వాడిని పెంచి పెద్ద చేశాను. నేనంటే వాడికి పంచ ప్రాణాలు, వాడంటే నాకు అంతే. వాడు లేకపోతే క్షణం తోస్తుంది నాకు. మా ఇంటికైనా ఢిల్లీకైనా వాడు ఉంటేనే కళ.
అలాగా?
అవునమ్మా. అవును, ఏటి ఒడ్డుకెళ్ళి తాటి ముంజలు తిందామా?
ఓ రండి మరి.
తమకు చేసిన ఇట్లు దైత్యులందరూ తొల్లి గతించే.
రండి రామకృష్ణ గారు, మా ఢిల్లీ మామగారు.
హలో గంగా, నమస్తే.
నమస్తే. రామకృష్ణ చూస్తే దొరలా ఉన్నాడు.
ఆ దొరే నా ఫ్రెండు.
నిజము, మన అసలు పేరు రాబర్ట్ క్రిస్టోఫర్. ఈ దేశమున చేరి రామకృష్ణ అని పేరు మార్చుకొంటిమి.
ఈ ప్రాంతంలో నూట పన్నెండు వేరుకులాల పెళ్లిళ్ళు చేయించాడు.
నిజంగా
ఆ ముసలోళ్ళకి పది ఆశ్రమాలు కట్టించాడు. వినాయకుడు బొమ్మలు చేసి డబ్బులు సంపాదిస్తుంటాడు.
వినాయకుడు బొమ్మలు?
ఆ
నిజంగా you are a great soul. మీరు చాలా గొప్పవారు.
మా వారు మీకు స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయినారు. స్వతంత్ర భారతము నచ్చి మేము ఇక్కడ ఉండిపోయినాము. వందే మాతరం.
రామకృష్ణ సార్, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే సిసలైన భారతీయుడిని చూసినట్టుంది సార్.
కానీ ఏం లాభము? ప్రపంచమంతా భారతదేశమును గౌరవించుచున్నది. భారతీయులే భారత మాతను చంపుకొనుచుంటిరి. Yes, you killed Mahatma Gandhi, you killed Indira Gandhi and you killed Rajiv Gandhi. నా బిడ్డలందరూ లండన్లో ఉంటిరి. నాకు ఇండియాలో ఉన్న బిడ్డ గంగా. గంగకు మంచి మొగ్గుని తేవలను. అది నేను చేయి రెండు వందల పెండ్లు కావలను. It's my last ambition.
ఆ పని చేయండి, మీ నోటి నిండా షుగర్ పోస్తాను.
No, నాకు షుగర్ కంప్లైంట్స్.
అప్పుడు కాకరకాయ వేపుడు చేసి పెడతాను. Good
That's good.
మామగారు, ఈయన మన ఊరి గురించి ఓ మంచి పాట రాశారు తెలుసా?
sir, will you please sing? ఒక పాట పాడతారా?
ఈ గాలి గురించి, ఈ నేల గురించి మన గంగ పాడవలను, గోదారివు పొంగవలను.